Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మొక్కజొన్న కండలు మార్కెట్లో సూపర్గా వస్తున్నాయండి. వాటిని ఎప్పుడూ ఉడకబెట్టుకొని తింటమేనా అనిపించి గారెలాగా చేద్దామని మొదలుపెట్టానండి. దీనికి కావాల్సింది ఒక మొక్కజొన్న కండె, ఒక కప్పు బియ్యపిండి, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, డీప్ ఫ్రైకి సరిపడా నూనె కావాలండి. ఫస్ట్ మొక్కజొన్న గింజల్ని బాగా ఒలిచేసి చక్కగా పక్కన పెట్టానండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, మొక్కజొన్న గింజలు వేసి మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి మెత్తగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా మొక్కజొన్న పిండి, దాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. అందులో మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు ఏమి వేయక్కర్లేదండి, నీళ్ళు వేయకుండానే మెత్తగా వస్తుంది. నీళ్ళు వేసామంటే జారు జారుగా అయిపోతుంది, గారె వేసేటప్పుడు బాగా రాదు. అందుకని చెప్పి నీళ్లు వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఉల్లిపాయలు అందులోకి వేసుకొని అదంతా తీసిన తర్వాత కప్పు బియ్యపిండి అని చెప్పా కదండి, నేను ఒక మొక్కజొన్న కండి తీసుకున్నాను కాబట్టి కప్పు బియ్యపిండి పట్టిందండి. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ, తక్కువ తీసుకుంటే తక్కువ పడుతుందండి. వేసుకొని దాన్ని కొంచెం జీలకర్ర వేసి బాగా కలపాలండి. ఇంకా ఉప్పు వేయలేదండి అందులోకి. రుచికి సరిపడా ఉప్పు అండి. కొంచెం తక్కువ వేసుకొని రుచి చూసి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి. వేసుకొని గట్టిగా కలుపుకోవాలండి పిండి. ఒకరు పలచనైన నూనె పీకేస్తాయండి, అందుకని కొంచెం గట్టిగానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అదిగోండి గట్టిగా అట్లాగొచ్చేసింది. దాన్ని కలిపి పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకోవాలి. అందులో నూనె పోసి నూనె బాగా కాగాలి. నూనె కాగిన తర్వాత ఒక పాలిథిన్ కవరు, పాల కవరు ఏదో ఒకటి ఉంటాయి కదండి, వాటి మీద నీళ్లతో తడి చేసి ఉండల్లాగా చేసుకొని గారెల్లాగా అద్ది నూనెలోకి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత మటుకు ఫ్రై చేసుకోవాలండి. మరీ హై మంట పెడితే బాగోదండి, తొందరగా ఇదైపోతే లోపల మెత్తగా ఉంటాయి, ఉడికినట్లు ఉండదు. మీడియం సైజు మంట మీద వేగిస్తే చక్కగా పైనేమో క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయండి. ఇట్లా చేసుకొని పొద్దుగూకులు ఫ్రై చేసిన నూనెల్ని మళ్ళీ మళ్ళీ వాడకూడదు అంటున్నారు కదండి, అందుకని కొంచెం నూనె పోసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఎటు జంతికలు అవి చేసేటప్పుడు ఎట్లాగైనా మరింత నూనె పోయాలి, ఇట్లాంటప్పుడు కూడా పోసుకోవటం ఎందుకని కొంచెం కొంచెం నూనెతో చేస్తున్నాను. చక్కగా మనం కలుపుకున్న పిండి అంతా ఇట్లా చేసుకొని గారెలాగా వండుకొని సాయంత్రం పిల్లలు వచ్చే టైం కల్లా ప్రిపేర్ చేసి ఉంచామంటే పిల్లలు హ్యాపీగా తింటారండి. అందులో ఇది వచ్చేసి ఫైబర్ ఫుడ్. ఫైబర్ ఫుడ్ అయ్యేసరికి చక్కగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇటు కొంచెం స్వీట్గా కొంచెం కారంగా ఉండేసరికి ఇంకా టేస్ట్ వెరైటీగా ఉంటుంది. ఇట్లా మరీ డార్క్ బ్రౌన్కి వస్తే బాగోదండి, అందుకని లైట్గా గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసేస్తున్నాను. ఇట్లా అన్నీ వండుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చూశారు కదండి ఎంత బాగా వచ్చాయో. లోపల మెత్తగా ఉన్నాయండి, పైన క్రిస్పీగా ఉన్నాయండి. ఘాటు లేదు, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసుకునేసరికి ఎంతో టేస్ట్గా ఉన్నాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడిగా ఉన్నాయండి, పట్టలేకపోయాను. లోపల మెత్తగా క్రిస్పీగా భలే ఉన్నాయండి. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే గారెలు అంత టేస్ట్గా ఉన్నాయి. Thanks for watching.